Kalyandurg నియోజకవర్గ పరిధిలోని కుందుర్పి రోడ్లో ప్రజాభవన్ సురేంద్రబాబు కార్యాలయం వద్ద దళిత సమ్మేళన కార్యక్రమానికి పెద్ద ఎత్తున దళిత సోదరులు హాజరయ్యారు. ముందుగా అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు. అనంతరం కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్యక్రమానికి పెద్ద ఎత్తున దళిత సోదరులు హాజరయ్యారు. దళిత సోదరులు అందరూ కలిసి గజమాలతో అమిలినేని సురేంద్రబాబును సత్కరించారు. ఈ సందర్భంగా అమిలినేని సురేంద్రబాబు మాట్లాడుతూ, ఇంత పెద్ద ఎత్తున తనపై నమ్మకం ఉంచి హాజరైన దళిత సోదరులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు ఆయన తెలిపారు. తనను అఖండ మెజార్టీతో గెలిపించాలని, నియోజకవర్గ వ్యాప్తంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడతానని ఈ సందర్భంగా ఆయన దళితుల్ని కోరారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్ఫూర్తితో ఈరోజు మా దళిత సోదరుల మధ్యలో ఈరోజు నేను అందరి మధ్యలో కూర్చోవడం, రాజు గారు అధ్యక్ష ఎంఎస్ రాజు గారు ముఖ్య అతిథిగా వచ్చేసిన ఈ సభకు ప్రజలు తండోపతండాలుగా రావడం, ముఖ్యంగా మా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఎంఆర్పిఎస్ నాయకులు, అలాగే ఇతర నాయకులు అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. ముఖ్యంగా అమ్మలకి, అక్కలకి, నా తమ్ములకి, సోదరులకి, సోదరీమణులు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ముఖ్యంగా ఎప్పుడైతే నేను అంబేద్కర్ విగ్రహం ఎక్కడైతే కనిపిస్తుందో నా మనసులో ఒక గొప్ప అనుభూతి కలుగుతుంది. ఎందుకంటే ఇంత రాజ్యాంగాన్ని ఈయన నిర్మించాడు. మనం అంత పెద్ద వ్యక్తిని ఎప్పుడు కూడా నా జీవితంలో మన జీవితంలో ఎప్పుడు కూడా ఆయన గర్వించదగ్గ వ్యక్తి. ఆయన ఆశయాలు ఎప్పుడు కూడా కొనసాగించాలనేది నా మనసులో ఎప్పుడు అనుకునేవాడిని. ఇప్పుడు నా అవకాశం రాబోతుంది. మన చట్టసభల్లో అవన్నీ కూడా మనం నెరవేర్చాల్సిన సమయం. నాకు తోచినంత వరకు ఈ నియోజకవర్గంలో చాలామంది ఎస్సీలు కావచ్చు, బీసీలు కావచ్చు, ఇతర కులస్తులు ఎవరైనా కావచ్చు, చాలా కష్టాల్లో ఉన్నారు. ఇక్కడ రోడ్లు సదుపాయాలు కానీ, ఇక్కడ తాగడానికి కానీ, సేద్యానికి కానీ, ఏ మంచినీళ్ళు కానీ, సేద్యం కానీ ఏది నీళ్లు లేవు. అలాగే ఇక్కడ ఉపాధి లేదు. ముఖ్యంగా యువతకి ఎంతోమంది మన ఎస్సీ విద్యార్థులు, విద్యార్థినీలు వాళ్ళు ఒక రకంగా చదువుకుంటే వాళ్ళు పై చదువులు చదువుకోవడానికి అవకాశం లేదు. ఎందుకంటే ఇక్కడికే ఈ నిధులు మన జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికక్కడ కోత పెట్టడం జరిగింది. మనకు రావాల్సిన, మీకు రావాల్సిన ఏవైతే 27 పథకాలు ఉన్నాయో అవన్నీ కూడా రద్దు చేయడము లేదా అమలు చేయకపోవడము, ఆయన ఏదైతే అనుకున్నాడో అందరూ ఈ 5 ఏళ్లలో చితకబడిపోయారు. ఆర్థికంగా చితకబడిపోవడానికి, వాళ్ళు మానసికమైన క్షోభ అనుభవించడానికి మన సైకో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కారణమని మీ సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నా. అలాగే ఇప్పుడు మనం ఒకటే ఒకటి మన ముందున్న అస్త్రం ఓటు, ఆ ఓటును మన ఎలాగో సద్వినియోగం చేసుకోవాలి. నేను ఒకటే మీ అందరికీ
అందరికంటే ముందుగా, అన్నిటికంటే వేగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ వార్తలు మీ మొబైల్లో రావడానికి Kalyandurg Samacharను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వార్త చూసిన తర్వాత షేర్ చేయండి, లైక్ చేయండి.